గైస్, మొన్న మేడారం వెళ్ళాం కదా, మేడారం నుంచి పగిడిద్దరాజు తిరుగు ప్రయాణమై మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు నుంచే వెళ్తాడు. ఇప్పుడు మీకు ఆ దృశ్యాన్ని నేను చూపిస్తాను. పగిడిద్దరాజు మేడారం నుంచి పూనగండ్ల వెళ్ళే దారిలో కర్లపల్లి అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది. చూస్తున్నారు కదా, దేవుడు వచ్చేటప్పుడు పిల్లలందరూ ఇట్లా తడి బట్టల మీద దేవుడి ముందు పడుకొని ఉంటారు. అప్పుడు దేవుని తీసుకొని వచ్చే ప్రధాన పూజారులు పిల్లలపై నుంచి దాటుకుంటూ వెళ్తారు. ఓన్లీ చిన్న పిల్లలు మాత్రమే కాకుండా పెద్దవాళ్ళు, ఎవరికైనా సంతానం అవ్వకపోయినా, లేదంటే ఏదైనా వాళ్ళ ఇంట్లో డిస్టర్బెన్సెస్ ఉన్న ఏవైనా ప్రధాన పూజారులు వాళ్ళ మీద నుంచి దాటుకుంటూ వెళ్ళినప్పుడు, అంటే వాళ్ళు ఎలా అయినా దేవుడి జెండా పట్టుకొని ఉంటారు కాబట్టి వాళ్ళ మీద నుంచి ఉన్నవన్నీ పోతాయని, అలా పోయిన సందర్భాలు కూడా ఉన్నాయని మా అమ్మమ్మ వాళ్ళు ఇప్పటికీ నమ్ముతారు. మాకు తెలియకుండానే ఎవ్రీ జాతరకి మేము ఇక్కడనే ఉంటాం. మా చిన్నప్పటి నుంచి మేము ఈ దృశ్యాన్ని చూస్తున్నాం. ఫర్ the first time తో పాటు కూడా షేర్ చేసుకోవాలని మీ అందరికి కూడా చూపిస్తున్నాను. మనందరికి తెలుసు కదా Medaram Jathara ఫోర్ డేస్ చేస్తారని. ఫోర్ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ డే సమ్మక్క తల్లిని చిలకలగుట్ట పైకి, సారలమ్మ తల్లిని కన్నెపల్లి గ్రామానికి, గోవిందరాజుని కొండాయి గ్రామానికి, సమ్మక్క భర్త అయిన పగిడిద్దరాజుని పూనగల్ల అన్న గ్రామానికి తీసుకుని వెళ్ళిపోతారు. అలా తీసుకెళ్లే క్రమంలో కర్లపల్లిని దాటుకునే వెళ్ళాలి. కర్లపల్లి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. దేవుడు ఆ ఊర్లోంచి వెళ్ళే దృశ్యాలను ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. దేవుడికి స్వాగతం చెప్పి నీళ్లు పోయడానికి అందరూ బిందెలో నీళ్లు పట్టుకొని అట్లా ఇంటి ముందు నించొని ఉంటారు. దేవుడు ఇంటి ముందుకు రాగానే నీళ్లు పోసి కాళ్ళకు దండం పెట్టుకుంటారు.
సిలకలాది గట్టు వల్లో హే సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో అలరారుతుందో తల్లి సారక్క గద్దె. మహజారు జారు బండో వల్లో జంపన్న వాగు సింగరు తల్లులకు బంగారమెతుల తూగు. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె.
అర పచ్చ నడవిలో విచ్చు కత్తులై ఆయన సన్నద్ధం, కోయగోండుల బ్రతుకుల కోసం చేసెను గద యుద్ధం. పన్ను కట్టుమని ప్రతాపరుద్రుడు హుకుం జారీ చేస్తే, వెన్ను పూసలిరిగిన బిడ్డలు కన్నీరే గారిస్తే, ఏ కత్తి దూసినాదే వల్లో కథన మందు దూకి వల్లో కన్నులెర్ర చేసి వల్లో తల్లి సమ్మక్క బిడ్డ సారలమ్మ చూడు కొడుకు జంపన్నతో నాడు భర్త పగిడిద్దతో కూడి రణం చేసినాదా వీరవనితలమ్మో సమ్మక్క సారక్క. ఆ పోరు దివిటీలా త్యాగం పాడుకుందమమ్మా. అసలు గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. అర హక్కుల కోసం మసువులు బాసిన అడవి బిడ్డలమ్మా, కుంకుమ భరణీలై వెలిగే గిరిజన జ్యోతులమ్మా. పంచభూతాల పరవశించే ఈ వేడుకనే చూసి చెట్టు సేమలే ఊగి ఆడే ఈ మట్టిని ముద్దాడి, అబ్బబ్బబ్బా బెల్లం బుట్టలతో వల్లో కళ్ళు సాకలతో వల్లో నిలువెత్తు బంగారమిత్తుమే తల్లి సమ్మక్క. అహశివ సత్తులాట వల్లో సిగమూగే పాట వల్లో రెండేళ్లకోసారి కలిగే కన్నుల పండుగలే. సమరానికి రూపం తల్లి సమ్మక్క చరితం, వీరత్వపు దీపం తల్లి సారక్క చరితం. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క.
ఇట్లనే కంటిన్యూ చేసుకుంటూ ఊరి చివరి వరకు వెళ్తారు. ఊరి ప్రజలందరూ దేవుడు ఆశీర్వాదం తీసుకొని ఊరి పొలిమేరలో ఏం చేస్తారో వీడియో ఎండ్ వరకు చూడండి.
ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో అలరారుతుందో తల్లి సారక్క గద్దె. చారు చారు బండో వల్లో జంపన్న వాగు సింగరు తల్లులకు బంగారమెతుల తూగు. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. అర పచ్చ నడవిలో విచ్చు కత్తులై ఆయన సన్నద్ధం, కోయగోండుల బ్రతుకుల కోసం చేసెను గద యుద్ధం. పన్ను కట్టుమని ప్రతాపరుద్రుడు హుకుం జారీ చేస్తే, వెన్ను పూసలిరిగిన బిడ్డలు కన్నీరే గారిస్తే, ఏ కత్తి దూసినాదే వల్లో కథన మందు దూకి వల్లో కన్నులెర్ర చేసి వల్లో తల్లి సమ్మ.
అక్క బిడ్డ సారలమ్మ చూడు కొడుకు జంపన్నతో నాడు భర్త పగిడిద్దతో కూడి రణం చేసినాదా వీరవనితలమ్మో సమ్మక్క సారక్క. ఆ పోరు దివిటీలా త్యాగం పాడుకుందమమ్మా. సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. అర హక్కుల కోసం మసువులు బాసిన అడవి బిడ్డలమ్మా, కుంకుమ భరణీలై వెలిగే గిరిజన జ్యోతులమ్మా. పంచభూతాల పరవశించే ఈ వేడుకనే చూసి చెట్టు సేమలే ఊగి ఆడే ఈ మట్టిని ముద్దాడి అబ్బబ్బబ్బా బెల్లం బుట్టలతో వల్లో కళ్ళు సాకలతో వల్లో నిలువెత్తు బంగారమిత్తుమే తల్లి సమ్మక్క. అహశివ సత్తులాట వల్లో సిగమూగే పాట వల్లో రెండేళ్లకోసారి కలిగే కన్నుల పండుగలే. సమరానికి రూపం తల్లి సమ్మక్క చరితం, వీరత్వపు దీపం తల్లి సారక్క చరితం. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో అలరారుతుందో తల్లి సారక్క గద్దె. అహ చారు చారు బండో వల్లో జంపన్న వాగు సింగరు తల్లులకు బంగారమెతుల తూగు. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. అర పచ్చ నడవిలో విచ్చు కత్తులై ఆయన సన్నద్ధం, కోయగోండుల బ్రతుకుల కోసం చేసెను గద యుద్ధం. చల్ పన్ను కట్టుమని ప్రతాపరుద్రుడు హుకుం జారీ చేస్తే వెన్ను పూసలిరిగిన బిడ్డలు కన్నీరే గారిస్తే ఏ కత్తి దూసినాదే వల్లో కథన మందు దూకి వల్లో కన్నులెర్ర చేసి వల్లో తల్లి సమ్మక్క. బిడ్డ సారలమ్మ చూడు కొడుకు జంపన్నతో నాడు భర్త పగిడిద్దతో కూడి రణం చేసినాదా వీరవనితలమ్మో సమ్మక్క సారక్క. ఆ పోరు దివిటీలా త్యాగం పాడుకుందమమ్మా. సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. అర హక్కుల కోసం మసువులు బాసిన అడవి బిడ్డలమ్మా, కుంకుమ భరణీలై వెలిగే గిరిజన జ్యోతులమ్మా. పంచభూతాల పరవశించే ఈ వేడుకనే చూసి చెట్టు సేమలే ఊగి ఆడే ఈ మట్టిని ముద్దాడి అబ్బబ్బబ్బా బెల్లం బుట్టలతో వల్లో కళ్ళు సాకలతో వల్లో నిలువెత్తు బంగారమిత్తుమే తల్లి సమ్మక్క. అహశివ సత్తులాట వల్లో సిగమూగే పాట వల్లో రెండేళ్లకోసారి కలిగే కన్నుల పండుగలే. సమరానికి రూపం తల్లి సమ్మక్క చరితం, వీరత్వపు దీపం తల్లి సారక్క చరితం. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో అలరారుతుందో తల్లి సారక్క గద్దె. అహ జారు జారు బండో వల్లో జంపన్న వాగు సింగరు తల్లులకు బంగారవతుల తూగు. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. అర పచ్చ నడవిలో విచ్చు కత్తులై ఆయన సన్నద్ధం, కోయగోండుల బ్రతుకుల కోసం చేసెను గద యుద్ధం. చల్ పన్ను కట్టుమని ప్రతాపరుద్రుడు హుకుం జారీ చేస్తే వెన్ను పూసలిరిగిన బిడ్డలు కన్నీరే గారిస్తే ఏ కత్తి దూసినాదే వల్లో కథన మందు దూకి వల్లో కన్నులెర్ర చేసి వల్లో తల్లి సమ్మక్క. బిడ్డ సారలమ్మ చూడు కొడుకు జంపన్నతో నాడు భర్త పగిడిద్దతో కూడి రణం చేసినాదా వీరవనితలమ్మో సమ్మక్క సారక్క. ఆ పోరు దివిటీలా త్యాగం పాడుకుందమమ్మా. అసలు కలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. అర హక్కుల కోసం మసువులు బాసిన అడవి బిడ్డలమ్మా, కుంకుమ భరణీలై వెలిగే గిరిజన జ్యోతులమ్మా. పంచభూతాల పరవశించే ఈ వేడుకనే చూసి చెట్టు సేమలే ఊగి ఆడే ఈ మట్టిని ముద్దాడి అబ్బబ్బబ్బా బెల్లం బుట్టలతో వల్లో కళ్ళు సాకలతో వల్లో నిలువెత్తు బంగారమిత్తుమే తల్లి సమ్మక్క. అహశివ సత్తులాట వల్లో సిగమూగే పాట వల్లో రెండేళ్లకోసారి కలిగే కన్నుల పండుగలే సమరానికి రూపం తల్లి సమ్మక్క చరితం, వీరత్వపు దీపం తల్లి సారక్క చరితం. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. సిలకలాది గట్టు వల్లో ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలూగుతుందే తల్లి సమ్మక్క గద్దె. హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో ఆటపాటలల్లో మురిసే సారక్క గద్దె. జారు జారు బండో జాతర పోదామప్పిస్తా, పేరుగల్లా వీర వనితలను చూద్దామప్పిస్తా. చిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలూగుతుందే తల్లి సమ్మక్క గద్దె. వినుడు వినుడి వన దేవతల వీర విజయగాథ, ఏడు వందల ఏండ్ల కింద జరిగిన పోరాట కదా. అడవిలో బ్రతికే కోయ దొరలకో బిడ్డ దొరికినాదా, సమ్మక్కయ్యి గూడాలకు తోడయ్యి నిలిచినాదా. ఏ కన్నెపల్లి జనుల వల్లో కన్నీళ్లను తుడిచే వల్లో పగిడిధరజు ఏలు పట్టుకొని నడిచే సరక్క జంపన్న వల్లో నాగులమ్మలంట వల్లో ముగ్గురు బిడ్డలను గన్నా మూల పుటమ్మంట. జాతి జనులకై ప్రాణాలు దిలి ఖ్యాతి నొందెనమ్మా, కుంకుమ భరణి రూపాలయ్యే పూజలొందెనమ్మా. చిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలూగుతుందే తల్లి సమ్మక్క గద్దె. మాఘమాసములో మనల చేరిన సమ్మక్కల పుణ్యం, రెండు ఏళ్లకు ఒక్కసారి మహదండి వేడుకై. బెల్లం పుట్టల బంగారంగా ఇచ్చే సాంప్రదాయం, పసుపు కుంకుమలు కళ్ళు శాఖలు తల్లుల నైవేద్యం. వంకు చెక్కు మేళం వల్లో సన్నాయిల తాళం వల్లో వాగు వంకలే వేడుక చూసి రాగమెత్తనంట. ఆ మక్కులు ముడుపులతో వల్లో ఒక్క పొత్తులంట వల్లో లోకమంతటా.
చిన్న పెద్దలే చిందులేసెనంట. గడప గడపలో నా కొలువు తీరినారు తల్లో, మా సమ్మక్క సారక్క చల్లగా చూడాలే తల్లో. చిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలూగుతుందే తల్లి సమ్మక్క గద్దె. హంసలాది గట్టు వల్లో అది మేడారం వల్లో ఆటపాటలల్లో మురిసే సారక్క గద్దె.